హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకొంచెం నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలానే నాకు కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. ఇప్పుడైతే మనకి లైక్స్, వ్యూస్, టైమింగ్ అన్నీ తగ్గిపోతా వస్తున్నాయి. ఇది చాలాసార్లు చెప్పాను. దానివల్ల నాకు ఇంట్రెస్ట్ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఇప్పుడైతే ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది అనమాట. అందుకనే వీడియోస్ పెట్టి కూడా 3-4 డేస్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే డైలీ ఒకటో రెండో వీడియోస్ అయితే పెడతాను. ఇంట్రెస్ట్ ఉండలేదు కాబట్టి అంతగా, అంటే మళ్ళీ మన పని చేసే పని ఆగిపోకూడదు కదా. ప్రస్తుతానికైతే పెళ్లి బట్టలు బిజీ ఉన్నాను, హడావుడిగా షాపింగ్ అని. అంటే పెళ్లి బట్టలు వచ్చినాయి అంటే మనకి stitching కన్నా కూడా బయట తిరగడమే ఎక్కువ పని ఉండిద్ది అనమాట. ఎందుకంటే మగ్గం వర్కులు కాడ, కంప్యూటర్ వర్క్ దగ్గర, అలానే లైనింగ్లు, ఫాళ్ళు, ఈ హాఫ్ పొట్టు ముక్కలు ఇవన్నీ తెచ్చుకొని, అంటే మనకి క్లాత్స్ శారీస్ వర్క్ ఇచ్చారు. ఈ వర్క్ అంతా కూడా మనమే చూసుకోవాలి. వర్క్ పెంచుకోవాలంటే కొంచెం కష్టపడాలి, ఇవన్నీ తెచ్చుకోవడానికి తిరగాలి, అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఒక 2-3 డేస్ నుంచి అయితే అలా తిరుగుతూ ఉన్నాను అనమాట. stitching చేస్తానే. నిన్నైతే అస్సలు stitching కూడా చేయలేదు. ఒక బ్లౌజ్ కుట్టాను, అదే అనమాట ఈ బ్లౌజు. ఫస్ట్ అయితే షేప్ పట్టి stitching బ్లౌజ్ అయితే కటింగ్ పెడదాం అనుకున్నాను, కుదరలేదు. అలానే stitching పెడదాం అన్నాను, అది కూడా కుదరలేదు. ఇప్పుడైతే ఫస్ట్ షేప్ పట్టీలు కుట్టేశాను కదా, ఇప్పుడైతే ఉక్స్ పట్టీ కుడుతున్నాను. ఉక్స్ పట్టీ, కాజా పట్టి, ఇంకా పైపింగ్ కూడా. పైపింగ్ వచ్చేసి మనం ఏంటంటే డబల్ అంటే 2 కలర్స్ అయితే వేసి స్టిచ్ చేశాను. అది అంత లుక్గా లేదు, నాకైతే అనిపించలేదు అనమాట. ఇప్పుడు ఇదైతే పట్టు చీర మీద బ్లౌజ్ ఇప్పుడు నేను స్టిచ్ చేస్తుంది. ఉక్స్ పట్టి కుట్టేసా కదా, అలానే ఇప్పుడు కాజా పట్టి. కాజా పట్టీకి అయితే 3 ఇంచెస్ తీసుకోవాలి ఖచ్చితంగా. క్లాత్ 3 ఇంచెస్ తీసుకున్నామంటే నీట్గా వస్తుంది. అలాగనే మనకి ఉక్సులు కాజాలు కూడా తెగిపోయినా ఆ క్లాత్లోకి అనేది దిగదనమాట. Hooks lining and original cloth రెండు వేసి అయితే stitching చేసుకోవాలి. కొత్త వారైతే మాత్రం రెండు జాయింట్ చేసుకొని stitching చేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఒక అంటే లైనింగ్ క్లాత్ లేదంటే ఒక పొర అయితే మిస్ అవుద్ది అనమాట. కొంచెము ఇలా కొంచెం కొంచెం మడతేసుకుంటూ పట్టీ అంతా కూడా ఒక సైజు వచ్చేటట్టు stitching చేసుకోవాలి. పైనుంచి ఇంకో స్టిచ్, ఎందుకంటే మనకి కాజా రావాలి కదా మధ్యలో. ఇదనమాట ఉక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా సమానంగా వస్తాయి. మనం కటింగ్ చేసుకునే దాంట్లో ఉండిద్ది.
ఇవి పెళ్ళి బట్టలు ఉన్నాయని చెప్పే కదా, వాటిలో ఇంకా కటింగ్స్, stitching. ఇక్కడైతే మనకి నెక్ జారకుండా ఈ టిప్ అయితే బాగా యూస్ అవుతుంది. ఇంకా అట్లా రెండు ఇట్లా షోల్డర్స్ రెండు ఇలా పట్టేసుకొని ఒక పావించు, మనకి చంక వైపు అయితే అవసరం లేదు, నెక్ వైపు అయితే మాత్రం ఒక పావించు అట్లా గుర్తుపెట్టుకుని ఆ పావించు కింద నుంచి అయితే stitching చేసుకోవాలి. అప్పుడు నెక్ అనేది ఫిట్గా ఉండిద్ది అనమాట. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలన్నమాట. మనం stitching చేశాక ఎక్కడైతే ఎక్స్ట్రా ఉండిద్దో అలాగా. ఇదైతే నేను శారీలో cloth and sari colour cloth, అంటే రెండు హాఫ్ పట్టు ముక్కలే, శారీ కలర్ క్లాత్ అలాగే బ్లౌజ్ కలర్ క్లాత్ రెండు కూడా ఇలా 4 4 అంగుళాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం పెద్ద అయినాయి. అలా కాకుండా మనకి 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. నేనేంటంటే ఇవి క్రాస్ తీస్తున్నాం కదా, చిన్నగా వస్తాయి అనుకున్నాను. ఇవన్నీ కూడా ఇట్లా ఫస్టే జాయింట్ చేసుకున్నాను అనమాట. జాయింట్ చేసేసుకొని ఇలా క్రాస్ ముక్కలు కట్ చేసుకొని, స్ట్రైట్ ముక్కలు కట్ చేసుకొని జాయింట్ చేసుకున్నా. జాయింట్ చేసుకున్నాక మళ్ళీ క్రాస్ ముక్కలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ క్రాస్ ముక్కలు అయితే ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకొని మనం క్రాస్గా కావాలంటే ఇలా క్రాస్గా, లేదంటే ఆ క్రాస్ లైన్ కట్ చేసేసుకొని కూడా జాయింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైపింగ్ అనేది మనకి నెక్కి అండ్ హ్యాండ్స్కి రెండింటికి వచ్చింది అనమాట. నేను లైనింగ్ జాయింట్ చేయటం, back part, front part stitching అయితే ఈ వీడియోలో చూపించలేదు. షేప్ పట్టి దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. షేప్ పట్టి, ఉక్స్ పట్టి, అలాగే నెక్ పట్టి. పైపింగ్ కూడా నేను థ్రెడ్ పైపింగ్ వేయలేదు, ఎందుకంటే వీళ్ళు వర్క్ చేసుకుంటారంట. ఇది పెద్ద బ్లౌజ్, అసలు ఎంత పెద్ద బ్లౌజ్ అంటే ఫస్ట్ నాకు నేను షార్ట్ కూడా పెట్టాను, 40 సైజ్ బ్లౌజ్ అనమాట. అలానే పొడుగు, బ్యాక్ పార్ట్ పొడుగు వచ్చేసి 17 ఇంచెస్ తీసుకోవాలి. మనకేమో 80 సెంటీమీటర్సే క్లాత్ వచ్చింది. 80 సెంటీమీటర్ క్లాత్ వచ్చినప్పుడు అంత పెద్ద బ్లౌజ్, ఎల్బో హ్యాండ్స్, అలానే రాసి పఫ్ కూడా పెట్టాలి. క్లాత్ అయితే అస్సలు సరిపోలేదు, అంటే మనకి అతుకులేయడానికి కూడా క్లాత్ లేదనమాట. బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అలానే ఫ్రంట్ పార్ట్ కూడా ఒక్కటే వస్తుంది. ఇంకా షేప్ పట్టీలకు కూడా మన దగ్గర క్లాత్ లేదనమాట. అందువల్ల నేను చాలా టైం అయితే ఆలోచించాను, ఇది ఎలా అడ్జస్ట్ చేయాలి. కస్టమర్ని అడిగితే వాళ్ళు దాన్ని అడ్జస్ట్ చేయమంటున్నారు, అలానే వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చెప్తున్నారనమాట. రాసి పఫ్ అని. ఇంకా ఎల్బో హ్యాండ్స్ అయితే ఓకే అయిపోయాయి, ఎల్బో కూడా కాదు, నార్మల్ హ్యాండ్ అయితే అస్సలు ఇబ్బంది ఉండదు. అలానే బ్యాక్ సైడ్ ఇంకొక సైడు పెద్ద బార్డరు, ఒక సైడు చిన్న బార్డర్ వచ్చింది. చిన్న బార్డర్ అంటే ఒక 2-3 ఇంచెస్ అయితే బ్యాక్ సైడ్ బాగుండిద్ది, కానీ అది ఒక 6 ఇంచెస్ వచ్చిందనమాట. దానివల్ల నాకు అది బ్యాక్ పార్ట్కి కూడా నడుంకి అంచేయడానికి కూడా కుదరదు. అందువల్ల నాకు బాగా చాలా టైం ఇది కటింగ్ stitching కన్నా కూడా నాకు దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలి ఏంటి అని మనం క్లాత్ కటింగ్ చేసుకోకముందే ఒరిజినల్ క్లాత్ పెట్టేసి తర్వాత దానిపైన లైనింగ్ క్లాత్ పెట్టేసి ఏ ప్లేస్లో కట్ చేసుకుంటే బాగుండిద్ది అనేది అయితే నేను ముందు చూసుకున్నాను. అస్సలు నాకు అది అర్థమే కావలేదు. ఎట్లా చూసినా నా ఒక షేప్ ఫ్రంట్ పార్ట్కే వస్తుంది, సెకండ్ ఫ్రంట్ పార్ట్కి అయితే రావట్లేదు. ఇంకా ఫైనల్లీ నేను వాళ్ళకి ఫోన్లు చేస్తానే ఉన్నా, ఇలా ఇంత హ్యాండ్ అయితే సరిపోదు, పఫ్ తీసేస్తాను అలానే చాలా చాలా టైం అయితే ఫోన్లు చేశాను. ఫైనల్లీ నేనైతే ఈ క్లాత్ ఒక హాఫ్ మీటర్ తెచ్చుకోండి, ఒక పక్క ఫ్రంట్ లేదంటే రెండు ఫ్రంట్ పార్ట్లు ఒకే కలర్ వేస్తానంటే వాళ్ళు వద్దు, ఒక సైడు మళ్ళీ పట్టు చీర మీద కదా డిఫరెంట్గా కనిపించిద్ది అని చెప్తాను. సరే అని చెప్పేసి ఒక సైడు ఫ్రంట్ పార్ట్కి అంటే మనకి రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్కి శారీలో క్లాత్ వేసాను. అంటే ఇప్పుడు మీకు stitching చేస్తున్నాను కదా, ఒక సైడ్ అయితే మాత్రం హాఫ్ పొట్టు క్లాత్. లక్కీగా నాకేం జరిగిందంటే ఇంట్లో ఉంది, మనం పైపింగ్ అన్నీ తీసుకొచ్చి పెట్టుకుంటాం కదా, అలా ఇంట్లో ఉండడం వల్ల వేసాను. ఇప్పుడు మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఇటు సైడు డిఫరెంట్ అయితే పెద్దగా ఏమనిపించట్లేదు, లెఫ్ట్ సైడ్ అయితే మాత్రం ఒరిజినల్ కాదు, రైట్ సైడ్ అయితే మాత్రం ఒరిజినల్ అనమాట, అంటే బ్లౌజ్లోది. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఫైనల్లీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ కట్ చేసేసుకొని మళ్ళీ వాటికి హ్యాండ్స్కి వచ్చేసి పెద్ద పెద్ద అతుకులు పడతాయి అనమాట. సైడ్లో మనకి ఖర్చు లోపలికే కాదు బయటకు కనిపించే అంత కూడా, అంటే ముక్క పన్నా కూడా ఎక్కువ లేదు కదా, పెద్ద సైజ్ బ్లౌజ్ అని చెప్పాను కదా. 40 సైజ్ బ్లౌజ్ అనేసరికి మనకి ఖచ్చితంగా ఆ బార్డర్ కాడి నుంచి ఈ బార్డర్ కాడికి బాడీ పార్టే సరిపోతుంది వెడల్పు, అలాగే లెంత్ కూడా పెచ్చు కాబట్టి అతుకులు చాలా పడుతున్నాయి. చాలా అంటే ఎక్కువ, మామూలుగా అయితే 2 ఇంచెస్ 3 ఇంచెస్, ఇది 4 ఇంచెస్ పైనే అతుకులు పడుతున్నాయి అనమాట. అది నేను ఇంకొక సైడ్ బార్డర్ ఉంది కదా చిన్న బార్డర్, అటు సైడ్ అయితే నేను stitching అయితే కటింగ్ చేసుకొని హ్యాండ్స్కి stitching అయితే వేసుకున్నాను. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఒక సైడ్ వాళ్ళు ఏంటంటే రైట్ సైడ్ ఏమన్నారు కాబట్టి రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్ వరకు చూసారా అతుకులు మీకు అర్థమవుతూనే ఉన్నాయి. హ్యాండ్స్కి ఒక 4 ఇంచెస్ పైనే నేను క్లాత్ తీసుకున్నాను. పెద్ద బార్డర్ ఇంతవరకు అనమాట వీటి సైడ్ కూడా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ లెఫ్ట్ సైడ్ మాత్రం నేను మన దగ్గరున్న హాఫ్ పొట్టు క్లాత్ ఉంది కదా దాన్ని అయితే నేను అడ్జస్ట్ చేసేసుకొని stitching చేసుకున్నాను. అడ్జస్ట్గా దాన్ని కట్ చేసి ఇంకా stitching అయితే మొదలు పెట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఇప్పుడు మనం stitching చేస్తున్నాం కదా ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి కూడా ఒక్కటే ఒక షేప్ పట్టి వచ్చింది. ఆ షేప్ పట్టి కూడా నేను ఫస్ట్ మీరు స్టార్టింగ్లో చూసినట్టయితే ఎటు సైడ్కి వస్తుంది అనేది కూడా నేను చూసుకున్నాను. ఇటు రైట్ సైడ్కి వచ్చేసరికి ఇది వేసాను. మామూలుగా ఇప్పుడు మనం ఎలా stitching చేసామో సేమ్ అలానే ఏ క్లాత్కి ఆ క్లాత్, హాఫ్ పట్టు వైపు వచ్చినప్పుడు హాఫ్ పట్టు వైపు, ఇట్లా నా ఒరిజినల్ క్లాత్ వైపు వచ్చినప్పుడు ఒరిజినల్ క్లాత్ వైపు అయితే stitching చేశాను అనమాట. మొత్తానికి ఫైనల్లీ బ్లౌజు stitching కి కటింగ్ కన్నా కూడా నాకు దాన్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలనే దానికే ఎక్కువ ఆలోచించాను అనమాట. ఫైనల్లీ బ్లౌజ్ అయితే మాత్రం కుట్టడం తొందరగానే అయింది. ఎందుకంటే మనకి ముక్కలు అది ఒక హాఫ్ ఇంచ్ అర మీటరు ఆ క్లాత్ అనేది లేకపోతే బాగా ఇబ్బంది పడేవాళ్ళం. ఫైనల్లీ గోట్ అయితే వేస్తున్నాను చేతులకి, అదే పైపింగ్ అయితే థ్రెడ్ వేయలే, ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసుకుంటాం అన్నారు, మరీ సన్నగా ఎందుకులే అని చెప్పేసి కొంచెం లావు వచ్చేటట్టే థ్రెడ్ వేయకుండా కూడా నార్మల్ పైపింగ్, అలానే అంత లావు కాదు అంత సన్నం కాదు, మీడియంగా వేసాను అనమాట. ఇంకా back part front part stitching అయిపోయినాయి కదా. ఇప్పుడైతే మనం రాసి పఫ్ అయితే కుడుతున్నాము. హ్యాండ్స్కి కూడా పైపింగ్ వేసేసాను. చిన్న పఫ్ అయితే పెట్టుకున్నారనమాట. ఇవి కటింగ్ stitching వీడియోస్ ఏమైనా కావాలంటే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ బ్లౌజ్ అయితే మనం అలానే స్టిచ్ చేసుకొని మీకు ఒక వీడియో అయితే పెడతాను, ఎలా కట్ చేసుకోవాలి ఏంటి, క్లాత్ ఎలా అడ్జస్ట్ చేసుకోవాలి అదన్నీ కూడా. క్లాత్ అడ్జస్ట్ చేసుకునేది వేరు, క్లాత్ అస్సలు మనకి అతుకులకి కూడా సరిపోయేటట్టు అసలు ఫ్రంట్ పార్టే రావట్లేదు, ఇంకా షేప్ పట్టి ఆడ తీసుకుంటాం, హ్యాండ్స్కి అతుకులు ఎక్కడ వేసుకుంటాము, ఉక్స్ పట్టి కాజా పట్టి అదంతా కూడా చాలా ఆలోచించాను. ఫైనల్లీ ఒక ఫ్రంట్ పార్ట్ వరకు మనం వేరే క్లాత్లో తీసుకుంటే మిగతా అంతా కూడా సరిపోయిందనమాట. చిన్న బ్లౌజ్ అయితే సరిపోయింది, లేదంటే ఇంకొక 20 పాయింట్లు అంటే 1 మీటర్ క్లాత్ అయినా కూడా అడ్జస్ట్మెంట్ అలా అడ్జస్ట్ అవుతుంది అనమాట. మర్చిపోయాను, నిన్న మేము షాపింగ్కి వెళ్ళామని చెప్పా కదా, అక్కడ కూడా ఒక షాప్కి వెళ్తే ఒక కస్టమరు అడుగుతున్నారనమాట, కొంచెం ఒక 5 పాయింట్లు 10 పాయింట్లు వాళ్ళని క్లాత్ అడుగుతున్నారు బ్లౌజ్లోకి. మేము ఇట్లా stitching చేసుకునే టైలర్స్ 5 పాయింట్లైనా మాకు విలువైందే, మీరు అట్లా తక్కువ తీసుకొచ్చుకోమాకండి అని. వాళ్ళు ఏమంటున్నారంటే షాప్ వాళ్ళు 5 పాయింట్లైనా సరే టైలర్స్ వాళ్ళకి కావాలి కదా, దాంట్లో మిగిలించుకోవాలంటున్నారు. 5 పాయింట్లు 10 పాయింట్లు ఏం చేసుకుంటే నేను అక్కడే అడిగాను, ఎందుకంటే మనం టైలర్లం కదా, వాళ్ళు ఏ టైలర్ని అన్నా కూడా ఒక 5 పాయింట్లు 10 పాయింట్లు మిగిలించుకుని మనం ఏం చేసుకుంటాం, దేనికి పనికిరాదు. అలా అనుకుంటే ఇక్కడ గోతాల్లో ఇట్లా వేస్ట్గా కట్ చేసుకుని ఒక చిన్న బ్లౌజ్ ఇప్పుడు ఇదే ఉంది, ఇది ఇప్పుడు నేను 40 సైజ్ అంటున్నా కదా, 40 సైజ్ కాకుండా ఇంకా చిన్న బ్లౌజెస్ వస్తాయి కదా, 36, 34, అలానే 32 బ్లౌజ్ అయితే ఎంత కంఫర్ట్గా సెట్ అయ్యిద్ది అంటే అంత కంఫర్ట్గా మనకి ఈజీగా ఉండిద్ది. అలాగని ఇప్పుడు ఏదన్నా వాటిల్లో తగ్గితే మన దగ్గర క్లాతులు కూడా వేస్తాము, అది వాళ్ళకి అర్థం కాదు. షాప్లో అమ్మే వాళ్ళు చెప్తున్నారు అనమాట, టైలర్లు దొబ్బేయాలి కదా, అందుకని చెప్పేసి మీకు తక్కువ కొడతాను, అదే క్లాత్ ఎక్కువ తెచ్చుకోమని. ఏంది 5 పాయింట్లకి 10 పాయింట్లకి అసలు ఏం చేసుకుంటారు, ఎంత వచ్చింది అది మనకు ఆ వచ్చే 5 పాయింట్లు కూడా బ్లౌజ్ కట్ చేశాక స్ట్రైట్ పీస్ కూడా ఏం రాదు. మహా అయితే ఎవరికన్నా ఈ చంక దగ్గర అతుకులు పడతాయి కదా అట్లా, లేదంటే షేప్ పట్టికి అలా వాడుకుంటాము. బాయ్. వీడియో.